రెండవదిగా చూద్దాం, ఇంకొక పాపము సంఘములో ఏలుబడి చేస్తున్న పాపం ఏమిటి? ఇంకో మురికి గుడ్డల వల్లే మన నీతి క్రియలు కనబడడానికి గల కారణం ఏమిటనంటే 1 సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 23 23 అనుకుంటే చదవండి.
నా మట్టుకు
నా మట్టుకు నేను నీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవా నాకు విరోధముగా పాపము చేసిన వాడును అగుదును.
నీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడగుదును. అగుదును.
ఎవరు మాట్లాడుతూ ఉన్నారయ్యానంటే సమూయేలు గారు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ ఉన్నారు. రెండవదిగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు ఏమిటంటే అది నాకు పాపముగా కనబడుతుంది, అది దేవాది దేవుని దృష్టిలో పాపం అయిపోతూ ఉంది. ఈరోజు మనము ప్రార్థన చేయగలుగుతూ ఉన్నామా తల్లి? ఈరోజు రక్షింపబడిన బిడ్డ దేనిని వదలకూడదు అని అంటే, ఒకటి వాక్యాన్ని వదలకూడదు, రెండు ప్రార్థన వదలకూడదు, మూడు పరిశుద్ధ ఆత్మ దేవుని వదలపెట్టకూడదు. హల్లెలూయా. ఈరోజు మొట్టమొదటిది పాపం అనేది ఏర్పడడానికి, శాపం అనేది ఏర్పడడానికి కారణము ఏమిటంటే మొదట వాక్యాన్ని విడిచిపెడుతూ ఉన్నాం. రెండవదిగా సమూయేలు గారు మాట్లాడుతున్నాడు, మీకోసము ప్రార్థన చేయకుండా ఉంటే నా జీవితంలో దేవాతి దేవునికి వ్యతిరేకమైపోతూ ఉన్నాను. రెండవదిగా నేను పాపి వలె కనబడుతూ ఉన్నాను. ఈరోజు ప్రార్థన చేయగలుగుతూ ఉన్నామా? ఈరోజు ఎందుకయ్యా ఆ విధముగా సమూయేలు గారు మాట్లాడారనంటే 19వ వచనము చదువుతలు, ఇశ్రాయేలు రాజును నియమించమని మేము అడుగుట చేత మా పాపములన్నిటినీ మించిన కీడు మేము చేసితిమి అని మాట్లాడుతూ ఉన్నారు.
నియమించమని మేము అడుగుట చేత మా పాపములన్నిటినీ మించిన కీడు మేము చేసితిమి. చేసితిమి.
ఎందుకు ఈ విధముగా భయపడుతూ ఉన్నారు? ఎందుకు ఈ విధముగా ఇశ్రాయేలు ప్రజలు సమూయేలు దగ్గరికి వచ్చారనంటే దేవాది దేవుని చిత్త ప్రకారంగా నెరవేర్చకుండా వీరు మాట్లాడుతూ ఉన్నారు. అమాలేకులకి రాజు ఉన్నాడయ్యా, ఫిలిస్తీన్లకి రాజు ఉన్నాడు, మోయాబీలకి రాజు ఉన్నాడు, కానీ మాకే రాజు లేడు, కాబట్టి మాకంటూ ఒక రాజు కావాలని దేవాది దేవునికి వ్యతిరేకముగా వీరు పోరాడుతూ ఉన్నారు. ఈ విషయము సమూయేలు విన్నాడు. సమూయేలు వినంటూ ఉన్నాడు, మీకు రాజు అయినా, మీకు నాయకుడైనా, మీకు దేవుడైనా, మీకు తండ్రి అయినా ప్రతి ఒక్కరూ కూడా ఎవరనంటే యెహోవా దేవుడని మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఓ ఇశ్రాయేలు ప్రజలారా, ఇదిగో మన పితరులను ఐగుప్తు నుంచి కానానుకు నడిపించింది ఎవరో తెలుసా? దేవాతి దేవుడే. ప్రతిదీ కూడా దేవాతి దేవుడే చూసుకుంటాడు. మనకు రాజు అయినా, తండ్రి అయినా, ఇదిగో సైన్యములకు అధిపతి అయినా ఎవరైనా సరే ఆ యెహోవా మాత్రమే మాట్లాడుతుంటే వీరంటూ ఉన్నారు, మాకు ఆ విధముగా కుదరదు, మాకు రాజు కావాలి. అటువంటి సమయంలో సమూయేలు ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తూ ఉంటే ఆకాశం నుంచి మెరుపులు కురిశాయి, ఆకాశం నుంచి విస్తారమైన వర్షము కురిసింది. అప్పుడు వీరు భయపడి మాట్లాడుతూ ఉన్నారు. సమూయేలు దగ్గరికి వచ్చి అంటూ ఉన్నారు, మేము దేవాది దేవునికి వ్యతిరేకముగా మేము పాపము చేశాం. చూడండి, చదవండి 19వ వచనము.
పాపము మించిన కీడును మేము చేసితిమి.
కీడు చేసితిమి.
రక్షింపబడిన బిడ్డలు ఏమి చేయాలంటే ప్రార్థన చేయాలి. ఏ విధముగా ప్రార్థన చేయాలంటే ధర్మశాస్త్రమును ఆధారము చేసుకొని మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. వీరంటూ ఉన్నారు, ప్రార్థన చేయకుండా మేము రాజుకు ప్రార్థన చేస్తాం, మేము రాజుకు మొక్కుతాం, మాకు నాయకుడు కావాలని ఎదురు తిరుగుతూ ఉన్నారు. ఈరోజు మనము ప్రార్థన చేయగలుగుతూ ఉన్నామా దేవాతి దేవునికి? ఈరోజు యాజకులకి ప్రార్థన చేస్తూ ఉన్నారు, ఈరోజు నాయకులకు ప్రార్థన చేస్తూ ఉన్నారు, రకరకముల విగ్రహాలకు ప్రార్థన చేస్తూ ఉన్నారు, రకరకముల వాటికి ప్రార్థన చేస్తూ ఉన్నారు. కానీ దేవాతి దేవునైన యెహోవా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి మనము ప్రార్థన చేయలేకపోతూ ఉన్నాం. అటువంటి సందర్భంలో వారంటూ ఉన్నారు, అయ్యా మా మీదకి పాపం వచ్చింది, మా మీదకి కీడు వచ్చేసింది, ఇదిగో దేవాది దేవుని ఉగ్రత వస్తుందేమో, మమ్మల్ని కాపాడమని చెప్పి మా కోసము మీరు ప్రార్థన చేయండి. ఆయన అంటూ ఉన్నాడు, మీకోసం మేము ప్రార్థన చేయడానికే ఉన్నాం, మిమ్మల్ని నడిపించడానికే ఉన్నాం, వాక్య ప్రకారంగా మిమ్మల్ని ఆశీర్వదించడానికే ఉన్నాం. ఆ ప్రార్థన చేయకుండా ఉంటే అది నేను దేవాది దేవునికి విరోధం అయిపోతాను, నేను నాకు దేవాది దేవుని నుంచి నేను పాపిగా నేను కనబడతాను, నా వస్త్రములు మురికి వస్త్రముల వలె కనబడతాయని సమూయేలు గారు అంటూ ఉన్నారు తల్లి. హల్లెలూయా. ఈరోజు ప్రార్థన చేస్తూ ఉన్నావా? ఈరోజు ప్రార్థన పక్కన పెడితే నీలోనికి ఏమి వస్తుందో తెలుసా? పాపం అనేది వస్తుంది. ఆ పాపము కీడుగా మారుతుంది, ఆ కీడు శాపముగా మారుతుంది. కాబట్టి సమూయేలు గారు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు ఎవరు ఎవరి కోసము ప్రార్థన చేయాలి అనంటే సంఘము యాజకుల కోసము ప్రార్థన చేయాలి, యాజకులు సంఘము కోసము ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ప్రార్థన చేయగలుగుతూ ఉన్నావా? ఇశ్రాయేలు ప్రజలందరూ అంటూ ఉన్నారు, సమూయేలు మా కోసము ప్రార్థన చేయి. ఈరోజు సంఘము కోసం ప్రార్థన చేస్తూ ఉన్నామా తల్లి? సంఘములో ప్రతి బిడ్డ కోసం నువ్వు ప్రార్థన చేయాలి. సంఘం అనగా దేవాతి దేవుడు, దేవాతి దేవుని అవయములో ఉన్న ప్రతి బిడ్డ కోసము నువ్వు ప్రార్థన చేయాలి. ప్రతి యవనస్తుడి కోసము ప్రార్థన చేయాలి. ప్రతి చంటి బిడ్డ కోసము ప్రార్థన చేయాలి. ప్రతి వృద్ధాప్యంలో ఉన్న బిడ్డ కోసము ప్రార్థన చేయాలి. ప్రతి యాజకుడు కోసం నువ్వు ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థన అనేది చేయకుండా నువ్వు ఉంటే అది ఏమవుతుందో తెలుసా? అది పాపము కింద మారిపోతూ ఉంది తల్లి. ఈరోజు యాజకులు సంఘము కోసము ప్రార్థన చేస్తూ ఉన్నారు, కానీ సంఘము ప్రార్థన లేని స్థితిలో ఉంటూ ఉన్నారు. సంఘము ప్రార్థన చేయకపోతే, సంఘ విశ్వాసులు ప్రార్థన చేయకపోతే అది వారికి శాపముగా మారుతుంది తల్లి. ఈరోజు ప్రార్థన చేయగలుగుతూ ఉన్నామా? ఈరోజు సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేస్తుందంట పేతురు గారి కోసం. హల్లెలూయా. వచ్చిన తర్వాత సంఘము కోసము ప్రాణం పెట్టాడు పేతురు. హల్లెలూయా. ప్రార్థన చేయాలి. ప్రార్థన విడిచిపెడితే శాపము, ప్రార్థన విడిచిపెడితే పాపము, ప్రార్థన విడిచిపెడితే అది కీడుగా నీకు మారుతుంది. అది కీడై నీ ఇంటిలో కూర్చుంటుంది.
జాగ్రత్త. ఈరోజు ప్రార్థన అనేది ఎవరి కోసము చేయాలి? ఒకటి సంఘము కోసము యాజకులు చేయాలి, యాజకులు సంఘము కోసము చేయాలి. రెండవదిగా నీ యొక్క పరిశుద్ధత నువ్వు కాపాడు కోసము ప్రార్థన చేయాలి. హల్లెలూయా. నీ విశ్వాసము కోసము ప్రార్థన చేయాలి, నువ్వు పరిశుద్ధత కోసము ప్రార్థన చేయాలి. ఆయన ఎదురుకుండా నిందారహితుడిగా నిలబడడానికి నీకు నీవు ప్రతిదినం కూడా ప్రార్థన చేయగలిగి ఉండాలి. రాహాబు ప్రార్థన చేసింది వేగుల వారికి, అయ్యా నేను రక్షణ పొందాలంటే ఏమి చేయాలి? రక్షణ పొందుకుంది తల్లి. రక్షణ పొందుకున్న తర్వాత తన కుటుంబ సభ్యులకు కోసము ప్రార్థన చేస్తుంది. హల్లెలూయా. నాన్న తమ్ముళ్ళు ఉన్నారు, నా అక్క చెల్లెళ్ళు ఉన్నారు, నా రక్త సంబంధులు ఉన్నారు, ఇదిగో వారి కోసం నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, నేను కన్నీరు కారుస్తున్నాను అని చెప్పి వేగిలి వారికి ప్రార్థన చేస్తూ ఉంది. ఈరోజు నీ రక్త సంబంధుల కోసము ప్రార్థన చేయగలుగుతున్నావా? నీ యొక్క పరిశుద్ధతను కాపాడు కోసము నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా? ఇదిగో లూదియా అంటుంది, నేను రక్షణ పొందాను, నా ఇంటి వారు కూడా రక్షణ పొందాలంటే నేనేమి చేయాలి? హల్లెలూయా. తను రక్షణ పొందిన తర్వాత ప్రార్థన ఆపు చేయలేదు, తన ఇంటి వారి కోసము ప్రార్థన చేస్తుంది. హల్లెలూయా. ఈరోజు చేస్తూ ఉన్నావా? ఈరోజు యవనస్తుల కోసం చేస్తూ ఉన్నావా? యవనస్తులు దేవాది దేవునికి దూరముగా వెళ్ళిపోతూ ఉన్నారే. రక్షింపలేని, ఇదిగో రక్షింపబడలేని కుటుంబ సభ్యులు ఇంకా నీ జీవితంలో, ఇంకా నీ కుటుంబంలో ఉంటూ ఉన్నారే. వారి కోసము ప్రార్థన చేయగలుగుతూ ఉన్నావా? సైన్యాధిపతి మాట్లాడుతూ ఉన్నాడు, జైలు అధికారి అంటూ ఉన్నాడు, అయ్యా రక్షణ పొందడానికి మేము ఏమి చేయాలి? ప్రార్థన ఆపుతూ ఉన్నావేమో. నీ కుటుంబం కోసము ప్రార్థన చేయకుండా, నీ యవనస్తుల కోసము ప్రార్థన చేయకుండా, నీ బిడ్డల కోసము ప్రార్థన చేయకుండా, నీ సంఘము కోసము ప్రార్థన చేయకుండా, నశించిపోయిన ఆత్మల కోసము ప్రార్థన చేయకుండా నీ ప్రార్థన ఆపు చేసావేమో, అది నీకు మంచిది కాదు, అది పాపం అయిపోతుందని మాట్లాడుతూ ఉన్నాడు. దానియేలుతో వారందరూ మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు ప్రార్థన చేస్తే నిన్ను మేము చంపేస్తాం, నిన్ను సింహాల బోనులో వేసేస్తాం. ఎందుకు దేవాతి దేవుని దృష్టిలో దానియేలు బహుప్రియుడిగా ఉన్నాడంటే అతను ప్రార్థన ఆపలేదు కాబట్టి. హల్లెలూయా. చప్పట్లు కూడా దేవాది దేవుని స్తుతిద్దాం. శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టములు వచ్చినా, నీ ప్రాణము పోయే పరిస్థితులు ఉన్నా, ఈ లోకమంతా ఒకటిపై నువ్వు ఒకే ప్రక్కన నిలబడినా సరే నువ్వేమి మానకూడదు తెలుసా? ప్రార్థన అనేది మానకూడదు. ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. ప్రార్థన అనేది నీ స్థితిని మారుస్తుంది. దానియేలు ఒక సింహపు బోనులో నుంచి సింహాసనం ఎక్కడానికి గల కారణము ప్రార్థన. హల్లెలూయా. సమూయేలు గారు మాట్లాడుతూ ఉన్నారు, ప్రార్థన చేయకపోతే అది నాకు పాపముగా అయిపోతుంది. ప్రార్థన చేయకపోతే దేవాది దేవునికి వ్యతిరేకమైపోతాను, నా వస్త్రములు మురికి గుడ్డల వలె కనబడతాయని మాట్లాడుతూ ఉన్నాడు. వాక్యము విన్న సహోదరి సహోదరుడా, ప్రార్థన చేయగలుగుతూ ఉన్నావా? కన్నీరు కార్చగలుగుతూ ఉన్నావా? ప్రార్థన ఆపు చేసావేమో. దేవాది దేవునికి ప్రార్థన చేసి ఎన్నో రోజులు అయ్యిందమో, ఎన్నో నెలలు అయ్యిందమో. సమూయేలు గారు మాట్లాడుతూ ఉన్నాడు, ప్రార్థన చెయ్యకపోతే అది పాపము, ప్రార్థన చేయకపోతే అది దేవాతి దేవునికి విరుద్ధమని మాట్లాడుతూ ఉన్నాడు. మొదలుపెట్టు తల్లి, ప్రార్థన మొదలుపెట్టు. ప్రార్థన ద్వారానే దొంగ పరలోకానికి వెళ్ళాడు. హల్లెలూయా. ప్రార్థన ద్వారానే నువ్వు పరలోకానికి వెళ్ళాలి. ప్రార్థన ద్వారానే పరలోకములో ఉన్న యేసయ్యను నువ్వు క్రిందకి దింపగలగాలనంటే ప్రార్థన. హల్లెలూయా. నువ్వు భూమి మీద ఉన్న మనిషివి, భూమి మీద ఉన్న నీ కుటుంబము అంతా పరలోకంలో కనబడాలనంటే, పరలోక రాజ్యములో నిలబడాలంటే ప్రార్థన ఒకటే ఆయుధము. హల్లెలూయా. ఇలాంటి బలమైన ప్రార్థనను ఆపు చేసావేమో, ఇలాంటి బలమైన ప్రార్థన విడిచిపెట్టి తిరుగుతూ ఉన్నావేమో. దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీ వస్త్రములు మురికి గుడ్డల వలె కనబడుతూ ఉన్నాయి. ఆయన హెచ్చరిస్తూ ఉన్నాడు. తల్లి, ఈరోజు మన విశ్వాసులు అనుకుంటూ ఉన్నాం, నాలో పాపం లేదనుకుంటూ ఉన్నాం, నిన్న నీతి క్రియలు చేస్తూ ఉన్నాం అనుకుంటూ ఉన్నాం. దేవాతి దేవుని వాక్యమిని దాని ప్రకారంగా నడవకపోతే నీలో పాపం ఉన్నట్లే. ఇదిగో నువ్వు దేవాతి దేవునికి ప్రార్థన చేయకుండా నువ్వు ఆగిపోయినట్లయితే దేవాతి దేవుని దృష్టిలో నువ్వు పాపము కలిగి ఉన్నావు తల్లి. మూడవదిగా చూద్దాం, చూడండి తల్లి, ద్వితీయోపదేశ కాండము 23వ అధ్యాయము 1వ వచనం చదువు తల్లి.
నీవు నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొనిన తరువాత,
మొక్కుకొనిన తర్వాత
ఆ మ్రొక్కుబడిని చెల్లించుటకు తడువు చేయకూడదు.
చెల్లించుటకు తడువు చేయకూడదు.
నీ దేవుడైన యెహోవా తప్పక నీ వలన దాన్ని రాబట్టుకొనును.
యెహోవా రాబట్టుకొనును, అది నీకు పాపమును.
అది నీకు పాపమగును. పాపమగును.
నీ దేవుడైన యెహోవాకు నువ్వు మొక్కుకుంటూ ఉన్నావు. నీ బాధలలో, నీ శ్రమలలో, నీ కష్టాలలో, నువ్వు పడే కన్నీటిలో నువ్వేమి చేస్తున్నావు, నేనేమి చేస్తున్నానంటే దేవాతి దేవుడైన యెహోవాకు మొక్కుబడి చెల్లించుకుండాలని నువ్వు మొక్కుకుంటూ ఉన్నావు. ఆ మొక్కుబడి చెల్లించకుండా నువ్వు తడువు చేయకూడదు. దేవుడైన యెహోవా తప్పక నీ వలన రాబట్టును, అది నీకు పాపమగును.
పాపమగును.
ఎందుకోసము పాపం అయిపోతుందనంటే నువ్వు మొక్కుబడి చెల్లిస్తూ, నువ్వు మొక్కుబడి మొక్కుకుంటూ ఉన్నావు, కానీ దానిని తడువు చేస్తూ ఉన్నావు. రేపు చెల్లిందాం, ఎల్లుండి చెల్లిందాం, రేపు వెళ్దాము ఆలయానికి, ఎల్లుండి వెళ్దాము, వచ్చే నెల వెళ్దామని చెప్పి నీ మొక్కుబడిని ఏమి చేస్తున్నానంటే వాయిదాలు వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నావు. దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు, నువ్వు వాయిదాలు వేసుకున్నా సరే, నువ్వు తడువు చేసుకున్నా సరే, అది ఏ విధముగా నీ నుండి రాబట్టాలో దేవాతి దేవుడు రాబడతాడట. హల్లెలూయా. కానీ రాబట్టిన తర్వాత అది నీకేమవుతుందో తెలుసా? అది పాపం అయిపోతుంది. నువ్వు పాపిగా మారిపోవడానికి గల కారణం ఏమిటనంటే నువ్వు మ్రొక్కుకున్న మొక్కుబడులు సకాలంలో చెల్లించడం లేదు.
సకాలంలో చెల్లించకపోవడం వల్ల అది దేవాది దేవుడు నీ నుండి రాబట్టుకోవడమే కాదు, రాబట్టిన తర్వాత అది నీకు పాపముగా మారిపోతుందని మాట్లాడుతూ ఉన్నాడు. హన్నా చూడండి, హన్నా నిందను బట్టి మొక్కుకుంది, అయ్యా నాకు మగబిడ్డనిస్తే నీ సన్నిధిలో నేను ఉంచుతానయ్యా అని మొక్కుకుంది. మొక్కుకున్న తర్వాత దేవాతి దేవుడు గర్భాన్ని తెరిచాడు, సమూయేలుని ఇచ్చాడు. ఆమె తడువు చేయలేదు. హల్లెలూయా. ఎప్పుడో 10 సంవత్సరముల తర్వాత, లేదా యవనస్తుడుగా ఉన్నప్పుడు, లేదా బైబిల్ గ్రంథము చదివే ఆ స్థితి వచ్చినప్పుడు, మోకరించే స్థితి వచ్చినప్పుడు అని తడువు చేయలేదు. కానీ పాలు విడిచిన వెంటనే దేవాలయంలో విడిచిపెట్టింది. హల్లెలూయా. ఆమెకు పాపముగా మారలేదు, ఆమెకు ఆశీర్వాదంగా మారింది. హల్లెలూయా. మరలా ముగ్గురు మగ పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు దేవాతి దేవుడు ఆ యొక్క హన్నాకు అనుగ్రహించాడు. ఈరోజు నీ శ్రమను బట్టి మొక్కుకుంటూ ఉన్నావు, నీ యొక్క వేదన బట్టి మొక్కుకుంటూ ఉన్నావు, నీ యొక్క కన్నీటిని బట్టి బాధను బట్టి మొక్కుకుంటూ ఉన్నావు. కానీ ఆ మొక్కును చెల్లించడానికి ఇంకా నువ్వు తడువు చేస్తూ ఉన్నావేమో. ఇంకా రేపులే, ఎల్లుండలే, వచ్చే నెలలే, వచ్చే సంవత్సరం అని చెప్పి నువ్వు తడువు చేస్తూ ఉన్నావేమో. దేవాది దేవుడు రాబట్టుకుంటాడు. రాబట్టుకున్న తర్వాత ఆ దేవాది దేవుని దగ్గర నుంచి నువ్వు పాపిగా మారిపోతావు. జాగ్రత్తగా గమనించండి తల్లి. ఈరోజు వచ్చిన శ్రమను బట్టి, దేవాతి దేవుడు దీవించిన మేలును బట్టి, దేవాతి దేవుడు ఆరోగ్యంగా నిలబెట్టిన ఆ స్థితిని బట్టి మనము మొక్కుకుంటూ ఉన్నాం. అయ్యా నీ మందిరమును నేను విడవను ప్రభువా, నీ పరిచర్య నేను చేస్తానయ్యా, నా బిడ్డలంతా మేమంతా నీ కుటుంబంలో ప్రతి ఆదివారము కనబడతామయ్యా. ఇదిగోనయ్యా ఈ యొక్క ధనమును మొక్కుకుంటూ ఉన్నామయ్యా, నా శాస జీవితం అంతా నేను పరిశుద్ధంగా జీవిస్తానయ్యా, నీ పరిచర్య చేయకుండా నేను ఉండలేనయ్యా అని మొక్కుకుంటూ ఉన్నావు. కానీ మొక్కుకున్న మొక్కుబడి ఒక్కసారి తీర్చి నువ్వు వెనకకి వెళ్ళిపోతూ ఉన్నావు. నువ్వు పరిశుద్ధంగా నువ్వు జీవించాలి, నువ్వు కృతజ్ఞతగా నువ్వు జీవించాలి, సంఘములో పరిచర్య చేయాలి, ప్రతిదినము సంఘములో నువ్వు కనబడుతూ ఉండాలి. కనబడకుండా నువ్వు ప్రక్కకు తప్పుకుంటే ఆయన అంటూ ఉన్నాడు, నీ వస్త్రము మురికి గుడ్డల వలె కనబడతాయి, పాపం అనేది ఏలుబడుతుందని మాట్లాడుతూ ఉన్నాడు తల్లి. ఈరోజు నువ్వు మొక్కుకున్నావా? నీ బిడ్డలను బట్టి, నీకు వచ్చిన అనారోగ్యాన్ని బట్టి, నీకు భర్తకు వచ్చిన అనారోగ్యాన్ని బట్టి, నీ ఉద్యోగాన్ని బట్టి, నీ వివాహములను బట్టి, రకరకముల విషయంలో దేవాది దేవుని మొక్కుకొని నువ్వు రిచ్చిపోయి నువ్వు తడువు చేస్తూ ఉన్నావేమో. ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు.
తడువు చెయ్యకుండా ఏదైతే మొక్కుకున్నావో అది బలిపీఠము దగ్గర కనబడాలి. హల్లెలూయా. సామెతల గ్రంథము 20వ అధ్యాయము 25వ వచనము చదవండి తల్లి.
చింపక ప్రతిష్టమని చెప్పుటయు, మొక్కుకున్న తరువాత దాన్ని గూర్చి విచారించుటయు ఒకనికి ఉరియగును.
వివేచింపగా ప్రతిష్టమని చెప్పుటయు, మ్రొక్కుకున్న తరువాత దానిని గూర్చి విచారించకయు ఒకనికి ఉరియగును.
ఉరియగును.
తడువు చేస్తే పాపం అయిపోతూ ఉంది. విచారిస్తూ ఉంటే నీకు ఏమైపోతుందో తెలుసా? అది నీకు ఉరి అయిపోతుంది. జాగ్రత్త. విచారిస్తూ ఉన్నాడట. దేనికోసమో తెలుసా? ఒక 100 రూపాయలు మొక్కుకున్నావు, నువ్వు అనుకుంటూ ఉన్నావు సంఘానికి ఇంత ఇచ్చేయాలా, దేవాది దేవునికి ఎంత ఇచ్చేయాలా, 100 మొక్కుకున్నాను కదా పర్వాలేదు ఒక 50 రూపాయలు ఇద్దాములే. విచారిస్తూ ఉన్నావు. విచారించడం వల్ల నీకేమవుతుందో తెలుసా? అది నీకు ఉరిగా కూర్చుంటుంది. నీ కుటుంబానికి ఉరిగా కూర్చుంటుంది, నీ ఆత్మీయ జీవితానికి ఉరిగా కూర్చుంటుంది, నీ పిల్లలకు ఉరిగా కూర్చుంటుంది. జాగ్రత్త. అననీయ సప్పీరాలు మొక్కుకున్నారు తల్లి. మొక్కుకుని పేతురు దగ్గరికి వెళ్ళి, అయ్యా మేము మొక్కుకున్నాము, ఇదిగో ఈ ధనము తీసుకో. ఏమి చేశారు తెలుసా? వారు తడువు చేయలేదు, వెంటనే అమ్మిన దానికోసము విచారిస్తూ ఉన్నారు. వారు భార్య భర్తలు ఇద్దరు అనుకుంటూ ఉన్నారు, ఇంత ధనము దేవాతి దేవునికి ఇవ్వాలా, సగము దాచుకొని సగము ఇద్దాం. విచారిస్తూ ఉన్నారు, అంతా ఇవ్వాలా అని కొంత తీసుకెళ్లి యాజకుల చేతిలో పెట్టారు, మందసము దగ్గర పెట్టారు, దేవాది దేవుని సన్నిధిలో పెట్టారు. పేతురు గారు మాట్లాడుతూ ఉన్నారు, ఇంతే నువ్వు అమ్మేవా? హల్లెలూయా. ఇంతే నువ్వు అమ్మేవా? ఆ మాట వినబడినప్పుడు అక్కడికక్కడే ఆ యొక్క ఉరి అనేది కుటుంబమునకు వచ్చింది తల్లి. అందుకే సామెతల గ్రంథకర్త మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు విచారిస్తూ ఉన్నావేమో, నువ్వు తడువు చేస్తూ ఉన్నావేమో, అది నీకు నీ కుటుంబమునకు ఊరే అయిపోతుంది. జాగ్రత్త. ఈరోజు దేవాతి దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. మొక్కుకున్న మొక్కుబడి చెల్లించకపోతే పాపము మారిపోతుంది, దానికోసం విచారిస్తూ ఉంటే అది ఉరి మారుతుందని మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఏ విధముగా దేవాతి దేవుని దృష్టికి నువ్వు కనబడుతూ ఉన్నావు తల్లి? దేవాతి దేవుడు నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను ఎంతగానో ఆశీర్వదించాడు. పోయిన ఆరోగ్యాన్ని తీసుకొచ్చి మరలా నీకు ఇచ్చాడు. మరణపరమైన ఆ స్థితిలో నుంచి మళ్ళా నీకు జీవమునిచ్చాడు. దేవాతి దేవుని దగ్గర మొక్కుకున్నావు, మొక్కుకున్న మొక్కుబడి ప్రకారంగా జీవించగలుగుతూ ఉన్నావా? జీవించలేకుండా ఇంకా తడువు చేస్తూ ఉన్నావా? ఇంకా విచారణ చేస్తూ ఉన్నావా? దేవాతి దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. తడువు చేయడం వల్ల దేవాతి దేవుని సన్నిధికి ఏ విధముగా రాబట్టుకోవాలో ఆయనకు తెలుసు. కానీ రాబట్టుకున్న తర్వాత అది నీకు పాపముగా, అది నీకు శాపముగా మారిపోతుంది, అది నీకు ఉరిగా మారిపోతుంది అని మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. చాలామంది బిడ్డలు సంఘానికి పరిచర్య చేయాలని ఒప్పుకున్నారు, అది నాకు తెలుసు.
ఒకరోజు పరిచర్య చేయాలా? 2 రోజులు పరిచర్య చేయాలా? నీ జీవితాంతం బ్రతుకున్నంత కాలము నువ్వు పరిచర్య చేయాలి. హల్లెలూయా. పరిచర్యలు లోపిస్తూ ఉన్నాయి సంఘాలలో, కృతజ్ఞతలు లోపిస్తూ ఉన్నాయి సంఘాలలో, మొక్కుబడులు లోపిస్తూ ఉన్నాయి సంఘాలలో. దేవాతి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు, ఈ పాపములని ఎక్కడ కనబడుతూ ఉన్నాయనంటే సంఘములోనే కనబడుతూ ఉన్నాయి, సంఘ విశ్వాసులోనే కనబడుతూ ఉన్నాయి, సంఘ బిడ్డల్లోనే కనబడుతూ ఉన్నాయి. అందువల్ల దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొని నువ్వు జీవిస్తూ ఉన్నావేమో, నీ స్వబుద్ధిని ఆధారముగా, నీ తెలివితేటలను ఆధారముగా, నీ ఆలోచనలు ఆధారముగా చేసుకుని నువ్వు జీవిస్తూ ఉన్నావేమో. వాక్యము లేకపోతే నీ జీవితంలో మురికి గుడ్డ. రెండవదిగా ప్రార్థన లేకపోతే నీ జీవితంలో మురికి గుడ్డ. మొక్కుబడులు చెల్లించకపోతే, మొక్కుకున్న తర్వాత మొక్కుబడులు చెల్లించకుండా తడువు చేస్తూ ఉంటే, విచారిస్తూ ఉంటే నీ ఆత్మీయ జీవితము మురికి గుడ్డల వలె కనబడుతుందని మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఎటువంటి జీవితాన్ని నువ్వు జీవిస్తూ ఉన్నావు? ఎటువంటి జీవితాన్ని నేను జీవిస్తూ ఉన్నాను? సామెతల గ్రంథం 16వ అధ్యాయం 25వ వచనం ఆయన మాట్లాడుతున్నాడు, ఒకని మార్గము వానికి యథార్థముగా కనబడును, అయినను
యథార్థముగా కనబడును, అయినను తుదకది మరణమునకు చేరును, మరణమునకు చేరును.
తుదకు అది మరణమునకు చేరును. ఈరోజు నువ్వు అనుకుంటూ ఉన్నావు, నేను మంచి మార్గంలోనే వెళ్తూ ఉన్నాను, యథార్థమైన మార్గంలోనే వెళ్తూ ఉన్నాను అని నువ్వు అనుకుంటూ ఉన్నావు. కానీ ఆయన అంటూ ఉన్నారు, చివరకు అది మరణమునకు దారి తీస్తుందని మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఏ విధముగా ఉంటూ ఉన్నాము తల్లి? ప్రార్థన చేస్తూ ఉన్నావు మంచిదే, రక్షణ కలిగి ఉన్నావు మంచిదే, వాక్యం ప్రకారముగా విని నడవగలుగుతూ ఉన్నావా? నడవకపోతే పాపమని మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో నువ్వు ప్రార్థన చేయాలి, నువ్వు రక్షింపబడ్డావు కాబట్టి, నువ్వు ప్రార్థన ద్వారా నువ్వు రక్షింపబడ్డావు కాబట్టి ప్రార్థన ద్వారా నువ్వు చనిపోవాలి. నీలో మధ్యలో ప్రార్థన ఆగిపోతే ఆయన అంటూ ఉన్నారు అది పాపమని మాట్లాడుతూ ఉన్నారు. మూడవదిగా మొక్కిన మొక్కుబడులు సకాలములో చెల్లించకపోతే అది పాపమని మాట్లాడుతూ ఉన్నాడు తల్లి. అందుకే దావీదు గారు అంటూ ఉన్నారు, అయ్యా నేను సీయోనులో నేను మౌనముగా ఉన్నాను, హల్లెలూయా, మొక్కుబడులు నేను చెల్లిస్తూ ఉన్నానయ్యా. ఈరోజు నువ్వు చెల్లించగలుగుతూ ఉన్నావా? ప్రార్థన నీలో ఉండడమే మొక్కుబడి, వాక్యం ప్రకారముగా నువ్వు జీవించడమే మొక్కుబడి. నువ్వు ఏదైతే మొక్కుకున్నావో దాని ప్రకారంగా పరిచర్య చేయడము, కృతజ్ఞత కలిగి ఉండడము, విశ్వాసమును కాపాడుకోవడము, పరిశుద్ధతను కాపాడుకోవడమే మొక్కుబడి. హల్లెలూయా. ఈరోజు దేవాది దేవుడు నీకు నాకు తెలియజేస్తూ ఉన్నాడు. అందరూ నిలబడి ప్రార్థన చేసుకుందాం.
అందరూ నిలబడి ప్రార్థన చేసుకుందాము తల్లి. ఆయన అంటూ ఉన్నాడు, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకు, నీ స్వంత ఆలోచన ఆధారం చేసుకోకు, నీ తెలివితేటలను ఆధారం చేసుకోకు, అవన్నీ వ్యర్థమని మాట్లాడుతూ ఉన్నాడు. వాక్య ప్రకారముగా నువ్వు జీవించు, ప్రార్థనా పూర్వకముగా నువ్వు జీవించు. నువ్వు మొక్కుబడి మొక్కుకున్నావే, ఆ మొక్కుబడి ప్రకారముగా దేవాది దేవుని సన్నిధిలో కనబడుతూ నువ్వు జీవించు అని మాట్లాడుతూ ఉన్నాడు తల్లి. ఈ మూడు రకములైన పాపములు నీలో నాలో ఉంటే సరి చేసుకుందాం. అందరూ నిలబడి ప్రార్థన చేసుకుందాం. అందరూ నిలబడి ప్రార్థన చేసుకుందాము తల్లి. ఆయన అంటూ ఉన్నాడు, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకు, నీ స్వంత ఆలోచన ఆధారం చేసుకోకు, నీ తెలివితేటలను ఆధారం చేసుకోకు, అవన్నీ వ్యర్థమని మాట్లాడుతూ ఉన్నాడు. వాక్య ప్రకారముగా నువ్వు జీవించు, ప్రార్థనా పూర్వకముగా నువ్వు జీవించు. నువ్వు మొక్కుబడి మొక్కుకున్నావే, ఆ మొక్కుబడి ప్రకారముగా దేవాది దేవుని సన్నిధిలో కనబడుతూ నువ్వు జీవించు అని మాట్లాడుతూ ఉన్నాడు తల్లి. ఈ మూడు రకములైన పాపములు నీలో నాలో ఉంటే సరి చేసుకుందాం. ఆయన రెండవ రాకడ రాబోతూ ఉన్నాడు. ఆయన రెండవ రాకడ రాబోతూ ఉన్నాడు తల్లి. అనేక సూచక క్రియలు జరుగుతూ ఉన్నాయి. ఇదిగో దేశము మీదకి దేశము, ఉగ్రతల మీదకి ఉగ్రత వస్తూ ఉన్నాయి తల్లి. ఆయన మధ్యాకాశానికి అడుగు పెట్టక ముందే నీ రక్షణ వస్త్రము మురికి గుడ్డల వలె ఉండకూడదు, పరిశుద్ధమైన ఇదిగో వస్త్రముల కనబడాలి తల్లి. ఆయన అంటూ ఉన్నారు, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకోకు, నీ సొంత ఆలోచనలను ఆధారము చేసుకోకు. ఇదిగో వాక్య ప్రకారముగా నువ్వు జీవించు, వాక్య ప్రకారముగా నడువు, వాక్య ప్రకారముగా నువ్వు పరిగెట్టు, వాక్య ప్రకారంగా గమ్యస్థానానికి నువ్వు చేరాలి. ఏ విధముగా రెండవది అంటే, ఇదిగో ప్రార్థన అనేది విడిచిపెట్టడానికి వీలు లేదు, ప్రార్థన అనేది మర్చిపోవడానికి వీలు లేదు. విడిచిపెడుతున్నావా ప్రార్థన? కన్నీటి ప్రార్థన విడిచిపెడుతున్నావా? ఉపవాస ప్రార్థన విడిచిపెడుతున్నావా? ఆయన లూకా సువార్తలో మాట్లాడుతూ ఉన్నాడు, నిత్యము ఎడతెగగా నువ్వు ప్రార్థన చేస్తూ ఉండాలని మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నీ బిడ్డల కోసము ప్రార్థన చేయడం లేదా? నీ రక్త సంబంధుల కోసము ప్రార్థన చేయడం లేదా? నీ భర్త కోసము, నీ సంఘ విశ్వాసుల కోసము, నశించిపోతున్న ఆత్మల కోసము నువ్వు ప్రార్థన చేయకుండా నువ్వు నిలబడిపోయి చూస్తూ ఉన్నావేమో. ఆయన అంటూ ఉన్నాడు, ప్రార్థన చేయకపోతే సమూయేలు గారు అంటూ ఉన్నారు, అయ్యా నువ్వు నాకు విరోధమైపోతావయ్యా, అయ్యా ఇదిగో నేను పాపిగా మిగిలిపోతానయ్యా అని సమూయేలు గారు మాట్లాడుతూ ఉన్నాడు. తల్లి, రెండు చేతులు పైకెత్తుదాం, రెండు చేతులు పైకెత్తుదాం. మూడవదిగా ఏ మొక్కుబడి మొక్కుకున్నావో, యాజకులకు ఏ మాట ఇచ్చావో, యాజకురాలకి ఏ మాట ఇచ్చావో, దేవాతి దేవునికి తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మకు ఏ మాట ఇచ్చావో ఆ మాట ప్రకారంగా నువ్వు జీవించగలిగి ఉండాలి. ఆ మాట ప్రకారంగా నడవగలిగి ఉండాలి. ఆ మాట ప్రకారంగా కృతజ్ఞత జీవితము కలిగి ఉండాలి. ఆ మాట ప్రకారంగా పరిచర్య చేయగలిగి ఉండాలి. ఆ మాట ప్రకారంగా సంఘములో ప్రతి ఆదివారము నీవు నీ కుటుంబము కనబడుతూ ఉండాలి. ఈరోజు ఆయన ప్రతిదీ చూసే దేవుడు తల్లి. ఈరోజు నేను ఆపదలు ఆదుకున్నాడు నీ మొక్కుబడిని బట్టి. ఈరోజు నీ మొక్కుబడిని బట్టి నిన్ను సజీవంగా ఉంచాడు. ఉంచిన తర్వాత నువ్వు మర్చిపోయి తిరుగుతూ ఉన్నావా? ఈరోజు ఆయన మాట్లాడుతున్నాడు, యెహోవాకు మొక్కుకొని తడువు చేసిన ఎడల అది వాడికి ఉరిగా మిగిలును, వాడికి పాపముగా మిగిలినని మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఎటువంటి స్థితిలో నువ్వు ఉంటూ ఉన్నావు? యేసయ్య నీతో మూడు విషయాలు మాట్లాడారు తల్లి. ఈ మూడు విషయాలు ప్రకారంగా నువ్వు జీవించగలుగుతూ ఉన్నావా లేదా? ఈ మూడు విషయాలను విఫలమయ్యానయ్యా, ఈ మూడు విషయాలు కూడా నీ యందు నెరవేర్చలేకపోతూ ఉన్నాను ప్రభువా అనంటే రెండు చేతులు పైకెత్తు, రెండు చేతులు పైకెత్తు, రెండు చేతులు పైకెత్తు, నీ కోసము ప్రార్థన చేస్తాను. రెండు చేతులు పైకెత్తు, నీ కోసం ప్రార్థన చేస్తాను. అయ్యా, వాక్యము వింటూ ఉన్నాను కానీ నడవలేకపోతూ ఉన్నానయ్యా. ఇదిగో ప్రార్థన చేయాలనుకుంటూ ఉన్నాను కానీ ప్రార్థన చేయలేకపోతూ ఉన్నానయ్యా. నేను మొక్కుకున్నాను కానీ ఆ మొక్కుబడులు సకాలంలో చెల్లించలేకపోతూ ఉన్నానయ్యా. కారణముగా నాలో పాపము వస్తుందయ్యా, కారణములుగా నాలో శాపము వస్తుందయ్యా, కారణముగా ఇదిగో నా బిడ్డలకు ఉరిగా మారుతుందయ్యా, ఇదిగో కారణముగా నా జీవితానికి నా కుటుంబంగా ఉరిగా మారిపోతుంది ప్రభువా. ఆ ఊరు నుంచి నన్ను తప్పిస్తావా? ఆ పాపము నుంచి నన్ను తప్పిస్తావా? ఆ శాపము నుంచి నన్ను తప్పిస్తావా? నోరు తెరు సహోదరుడా, నోరు తెరు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు తెలియజేశాడు తల్లి. నిన్ను దీవించడానికి, నిన్ను ఆశీర్వదించడానికి ఆయన వచ్చాడు, నిన్ను నిలబెట్టాడు. కానీ ఈరోజు ఆయన వాక్య ప్రకారం నడవలేకపోతూ ఉన్నాం, వినలేకపోతూ ఉన్నాం, మనం గ్రహించలేకపోతూ ఉన్నామా? ప్రార్థన చేసుకుందాం.